ఈరోజు జూలపల్లి మండల కేంద్రంలో జూలపల్లి స్టేట్ హైవే సాధన సమితి ఆధ్వర్యంలో మరి స్టేట్ హైవే కాళేశ్వరం నుంచి వెళ్ళి కామారెడ్డికి మరి జూలపల్లి మండలం మీదుగా స్టేట్ హైవేగా గుర్తించాలని చెప్పేసి మేము గత కొన్ని నెలలుగా సంతకాల సేకరణను మరి చేపట్టడం జరిగింది. ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు రోజున సంతకాల సేకరణను ప్రారంభించి మరి ఈరోజు చివరి రోజు సంతకాల సేకరణకు మరి చివరి రోజున మరి జూలపల్లి మండల కేంద్రంలో మరి సాధన సమితి ఆధ్వర్యంలో సేకరణ కార్యక్రమాన్ని మరి పూర్తి చేయబోతున్నాం. మరి గతంలో డబుల్ రోడ్డుకు సంబంధించి మండల ప్రజలతో మరి పాదయాత్ర చేయడం జరిగింది. పాదయాత్ర చేసిన తర్వాత కొన్ని రాజకీయ అడ్డంకులు ఏర్పడితే మరి డబుల్ రోడ్డును వెంటనే శాంక్షన్ అయి టెండర్ ప్రక్రియను ఆలస్యం చేస్తే మరి నవంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండున మరి ఆమరణ నిరాహార దీక్ష కూడా మండల ప్రజలతో దిగడం జరిగింది. మరి ఆ కారణమో ఏ కారణమో కానీ మరి వెంటనే దాని డబల్ రోడ్డుకు సంబంధించినటువంటి టెండర్ ప్రక్రియను నెల రోజుల్లోనే పూర్తి చేసి మరి ఈరోజు మనం కళ్ళ నిండారా చూస్తున్నాం. మరి పెద్దపల్లి నుంచి వెళ్ళి జూలపల్లి వరకు డబల్ రోడ్డు శాంక్షన్ అయిందంటే జూలపల్లి మండలం ఆ రోజు చేసినటువంటి పాదయాత్ర కృషి ఫలితంగానే ఇవాళ డబల్ రోడ్ అనేది రావడం జరిగింది. మరి అలాంటి కృషి చేసినటువంటి మహిళా మనులకు మరియు మండల ప్రజలందరికీ కూడా ఈరోజు నేను ప్రత్యేకంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే మరి స్టేట్ హైవే కూడా సాధనలో మరి స్పెషల్గా సంతకాల సేకరణను తీసుకొని మరి ఈరోజు పూర్తి చేసినందుకు అందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అలాగే ప్రజాప్రతినిధులు కూడా ఇందులో పాల్గొన్నారు. కొందరు సంతకాలు చేసి మాకు లెటర్లు కూడా ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని కూడా త్వరలో స్థానిక ప్రజాప్రతినిధులకు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, మంత్రులు ఉన్నారో, ఎంపీలు ఉన్నారో, అంటే కాళేశ్వరం నుంచి కామారెడ్డి వరకు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా మేము ఈ సంతకాలు చేసినటువంటి ఈ సేకరణలో భాగంగా చేసినటువంటి సంతకాల ఫైల్తో సహా వారందరికీ వినతి పత్రాలు ఇస్తూ మరి అట్లాగే ముఖ్యమంత్రి గారికి కూడా మరి వినతి పత్రం ఇచ్చి స్టేట్ హైవేగా గుర్తించమని చెప్పేసి వారిని కూడా వేడుకునే ప్రక్రియ భవిష్యత్తులో ఉంది. కాబట్టి ఇప్పుడు మనం పెద్దపల్లి నుంచి వెళ్ళి మరి కాచాపూర్ వరకు ఒక టెండర్ ప్రక్రియ, మరి కాచాపూర్ నుంచి వెళ్ళి జూలపల్లి వరకు ఒక టెండర్ ప్రక్రియ జరుగుతున్నది. మరి అట్లాగే కాచాపూర్ నుంచి వెళ్ళి జూలపల్లి వరకు వస్తున్నటువంటి రోడ్డు కొంత నాణ్యత లేకుండా పనులు జరుగుతున్నాయి అన్నట్టుగా మేము ఈ సంతకాల సేకరణ చేసేటప్పుడు కొందరు ప్రజలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఆ గుత్తేదారులు గారికి నేను ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి మాత్రమే చేస్తున్నాం. ఎందుకోసం అంటే రోడ్ సైడు మొండాలుగా ఉన్నటువంటి చెట్లను పూర్తి స్థాయిలో తొలగించకుండా మట్టి పోస్తున్నారు. ఆ మట్టి పోసేటువంటి క్రమంలో ఆ మొండాలు అట్నే ఉంటే ఈ రోడ్డు వే వేయడం వల్ల అక్కడ నాణ్యత ఉండదు అని చెప్పేసి ప్రజల అభిప్రాయం. దాన్ని గుర్తించి కొంత మొండాలను, చెట్లను పూర్తిగా తొలగించిన తర్వాతనే మరి రోడ్డు ప్రక్రియను రోడ్డు ప్రక్రియను నాణ్యత చేయాలని మరి ఈ వేదిక ద్వారా ఆ గుత్తేదారు గారికి మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. కావున ఆ గుత్తే గారు కొద్దిగా నాణ్యతతో, ఎందుకంటే జూలపల్లి మండల ప్రజల చిరకాల కోరిక ఇది డబుల్ రోడ్ అనేది. కాబట్టి ఆ డబుల్ రోడ్డు నిర్మాణం కొంత నాణ్యతతోటి ఉండాలనేది ఇక్కడ ప్రజల అభిప్రాయం. ఆ నాణ్యతను కొనసాగించాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే మండలం మీద ఒక రోడ్డు కంప్లీట్ అయిన తర్వాత ఇంకా చాలా అంశాలు ఉన్నాయి అభివృద్ధికి సంబంధించిన. ఇది కంప్లీట్ అయిన తర్వాత మరి ఆ మండలానికి ఏమేం కావాలి, ఇక్కడ కూడా కొన్ని సహజ వనరులు ఉన్నాయి. ఈ సహజ వనరులను ఉపయోగించుకొని ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలనే ఉద్దేశంతో మరి ఒక నివేదికను కూడా త్వరలో ముఖ్యమంత్రి గారు కూడా అందివ్వబోతున్నాం. ఆ నివేదికను కూడా మరి చేసేటప్పుడు మండల ప్రజల భాగస్వామ్యంతో ఆ నివేదికను అందిస్తామని చెప్పేసి మరి ఇలాంటి సంతకాల సేకరణకు సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న మండల ప్రజలకు కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక విషయం మండల ప్రజలకు తెలియాలి. ఎందుకోసం అనంటే మన కాచాపూర్ నుంచి వెళ్ళి జూలపల్లి వరకు మొన్నటిదాకా రోడ్డు మొదలు కాలే. మరి మొదలు ఎందుకు కాలేదు, మరి గుత్తేదారుకు సంబంధించిన అంశాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి మేము ఆరా తీయడం జరిగింది. మరి దానికి సంబంధించిన అంశాల పరంగా ఇంకా మొదలు పెడతలేరు అని చెప్పేసి దాదాపు మూడు నాలుగు పర్యాయాలు నేను ఆర్టీఐ అంటే సమాచార హక్కు చట్టం ద్వారా మరి కనుగొనే ప్రయత్నం చేయడం జరిగింది. మరి అలాంటి ప్రక్రియలో చాలా విషయాలు మాకు అధికారులు తెలిపారు. ఇవి నాకు వచ్చినటువంటి లెటర్లు, అధికారులు ఇచ్చినటువంటి లెటర్లు. మరి అవి ఇచ్చిన తర్వాత నేను ఒకటే కోరిన, ఈ టెండర్ ప్రక్రియ ఎంతకాలం ఉంటుంది, ఈ పనులు ఏ ఎంతకాలం లోపల పూర్తి చేయాలి, మరి పూర్తి చేయని పక్షంలో కూడా ఆ గుత్తేదారులకు ప్రభుత్వం విధించేటువంటి పనిష్మెంట్స్ అంటే శిక్షలు ఏ రకంగా ఉంటాయి, మరి వాటిని ప్రజలుగా మేము వాటిని మరి మేము వినతించచ్చా అని చెప్పేసి ఆర్టీఐలో అడిగిన ప్రకారం మరి మా కమిషన్ నుంచి వెళ్ళి కూడా ఆర్టీఐ కమిషన్ నుంచి వెళ్ళి కూడా ఈ మూడు లీటర్లు రావడం జరిగింది. మరి అందుకేనేమో మొన్ననే మనకు తెలుసు, ఇది నేను నాలుగైదు నెలల నుంచి వెళ్ళి ఈ ప్రక్రియను చేపట్టిన. ఎందుకోసం అనంటే పనులు నత్తనడకన నడుస్తున్నాయి. మరి గ్రా మండల ప్రజల యొక్క చిరకాల కోరిక అయినటువంటి డబుల్ రోడ్డు వ్యవస్థ ఇంకా పూర్తిగా చేయడం లేదు, మొదలు పెట్టడం లేదు అనే ఉద్దేశంతో మేము ఆర్టీఐని ఆర్టీఐ ద్వారా సంప్రదించడం జరిగింది. ఆ సంప్రదించిన తర్వాతనే మళ్ళా కాచాపూర్ నుంచి జూలపల్లికి పనులు మొదలైనట్టుగా మేము అనుకుంటున్నాం. కాబట్టి ఆ గుత్తేదారులకు కూడా మేము ఒకటే విన్నవిస్తున్నా, ఎందుకోసం అనంటే కొద్ది నాణ్యతతోటి పనులను పూర్తి చేయాలని చెప్పేసి మండల ప్రజల తరఫున నేను వారిని కోరుతున్నా.